రే గోవిందం.
అయ్యా,
వానాకాలం వర్షాలు కురవట్లేదేమిట్రా?
మరే వర్షాలు కురవటం లేదండి అయ్యా.
వర్షాలు కురవనందుకు గాను నీ జీతంలో పది రూపాయలు విరగ్గోసేస్తున్నాను రా.
వాన పడకపోతే అది నా తప్పురా? వాన పాము వెధవ, తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహంలా మొహం చూడు. పోతావు రే, నాశనమైపోతావు. మహాశయ, మా నాన్న తను చేసిన అప్పుకు గాను నన్ను మీ దగ్గర పనిలో కుదిర్చి చ చ చ చ చచ్చాడు. పనిలో చేర్చుకున్నప్పుడు తమరు నెలకి మూడు వేల రూపాయల జీతం ఇస్తానంటే మూ మూ మురిసిపోయాను. పాత బాకీలు వసూలు కానప్పుడు, పొలంలో పంట సరిగ్గా పండనప్పుడు, కొబ్బరికాయలు దిగుబడి తగ్గినప్పుడు, మీకు ఒంట్లో జబ్బు చేసినప్పుడు, మీకు జలుబు చేసినప్పుడు కొంత కొంత కో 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 కోసుకుంటూ వచ్చి ప్రస్తుతం నాకు నెలకి పన్నెండు రూపాయల పావలా ఇస్తున్నారు. దాంతో ఏం తిన్నమ్మా?